ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గల మండలాల మండల పరిషత్ అధికారులతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల పరిషత్ అధికారులు తమ పరిధిలోని ప్రభుత్వ కార్యాలయాలు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని జిల్లా చైర్పర్సన్ గంటా పద్మశ్రీ తెలిపారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారులతో శుక్రవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో చైర్పర్సన్ పద్మశ్రీ మాట్లాడుతూ జిల్లా పరిషత్లో మంజూరైన పనుల ప్రగతి, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లె పండుగ పనుల ప్రగతిని సమీక్షించారు. పనులపై ఆడిట్ జరిపించాలని చెప్పారు. గ్రామాల్లో ప్రజలకు అధికారులు అందుబాటులో ఉంటూ కార్యాలయాల పనితీరు మరింత మెరుగుపరిచేలా పర్యవేక్షణ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి కేఎస్ఎస్ సుబ్బారావు, ఉప ముఖ్య కార్యనిర్వహణాధికారి భీమేశ్వర్, పశ్చిమ గోదావరి జిల్లా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎస్ శ్రీనివాస్, ఏలూరు జిల్లా executive engineer Ramanamurthy, PD DWMA Venkata Subbarao పాల్గొన్నారు.
అప్డేటెడ్గా మీ ఇందిరమ్మ గ్రాంట్ వర్క్లో అప్డేటెడ్గా మీ బిల్లు పెట్టేశారా లేదా, దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ
వచ్చారండి ఎండిఓ
చాలామంది.
ఎలా జరుగుతున్నాయి?
అదేవిధంగా అంగన్వాడీస్ బాగానే ఉన్నాయంటే వాళ్ళకి తెలియదు.
తర్వాత ఫౌండేషన్ స్టోన్ వేస్తారా లేదా ముందే? ఓపెనింగ్ కైనా మమ్మల్ని పిలవాలి కదండి. ఆ పాత రోడ్డు అయిపోతుంది కదా అది ఇంకా అప్పుడే. ఇంకా మీరు ఎప్పుడు పెడతారు, ఎప్పుడు చేస్తారు?
ఒక్క రోడ్డే జరిగిందండి ఇక్కడ.
అలా కాదు కదా, అయిన వెంటనే పెట్టుకోవాలి కదండి.
15 ఫైనాన్స్ అలాగే ఎన్ఆర్జీఎస్ సంబంధించిన వర్క్స్.
మనకి ప్రతిదీ కూడా మనం చేయాలి కాబట్టి మీరు ఏం చేస్తారో నాకు తెలిస్తే మమ్మల్ని ఎవరైనా అడగట క్వశ్చన్ చేస్తే నేను ఆన్సర్ చెప్పడానికి ఉంటుంది.
అలాగే తప్పనిసరి.
ఏం తెలియకుండా వాళ్ళు అడుగుతుంటే నాకేం తెలియదు కదా. కంపల్సరీ అందరూ కూడా ఎండిఓస్ కూడా ఏం జరిగినా మండలంలో ఎన్ని వర్కులు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి, ప్రోటోకాల్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా కేర్ తీసుకొని ఒక్క మెసేజ్ పెట్టండి. ఏముంది, మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఒక్క మెసేజ్ పెడితే వాళ్ళు వస్తారు కదా. వాళ్ళు ఏమన్నా ఫోన్ చేయక్కర్లే, ఒక్క మెసేజ్ పెట్టినా మాకు చాలండి, మేము వస్తాం కదా, మాకు తెలియలేదని ప్రతి ఒక్కళ్ళు కూడా కాల్ చేయడం. ఇది చాలా చోట్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఇది మా జడ్పీటీసీలు కూడా మీరు చెప్పాలి, ఏ వర్కులు జరుగుతున్నాయి ఏంటో చెప్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. కనీసం మా జడ్పీ నుంచి వచ్చిన నిధులు వర్కులు వాళ్ళకి కనీసం అవైనా తెలియాలి కదా, అవైనా తెలియపరచండి కంపల్సరీ కూడా. ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా, ఈ కంప్లైంట్ మళ్ళీ కూడా రాకూడదు, రాకుండా చూసుకోండి ప్రతి వాళ్ళు కూడా.
ఎందుకంటే ఈ జిల్లా విభజన అయిన తర్వాత ఎవరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం ఎవరికి వాళ్ళు చేసుకుంటున్నారు అని ఉద్దేశంలో మేము అప్పటికి మీకు చాలా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఈ జిల్లా పరిషత్తుకి సంబంధించిన చాలా విషయాల్లో మనం వెనకబడుతున్నాం. వీటన్నిటిని అలర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఈ మన ఎలక్షన్లు అయిన తర్వాత కూడా ప్రోటోకాల్ సమస్యలు కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. ప్రతి చోట నుంచి కంప్లైంట్లే. మన రీసెంట్గా మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు మన గౌరవ సభ్యులందరూ కూడా మండలాల్లో వాళ్ళు ఎదుర్కొంటున్న ఈ ప్రోటోకాల్ సమస్యల గురించి కంప్లైంట్లు ఇస్తూనే వచ్చారు. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? మనకి ఈ పరిస్థితి రావడానికి మనం అంతా కలిపి ఒక యూనిట్గా ఉండాలి. అందరూ ఒక ఐక్యతగా ఉండి అందరూ కలిపి ఒకే మాట మీద నడిస్తే ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది. అంతే తప్ప ఎవరి తంటాలు వారు పడి కొన్ని చేసి కొన్ని చెయ్యక ఇలా మాటలు వచ్చే పరిస్థితి రావడానికి మీరు అవకాశం కల్పించకూడదు. ఇక్కడ ఇంకా మనం డీటెయిల్గా కొన్ని విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం.